తొలిసారిగా రాజ్యసభకు ఎన్నికైన మేడా రఘునాథ్ రెడ్డికి రాజంపేట వాసులు అపూర్వంగా ఘన స్వాగతం పలికారు. రాజంపేట శివారులోని ఊటుకూరు వద్ద రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డికి క్రెయిన్ సహాయంతో భారీ గజమాలను వేసి ఘనంగా స్వాగతం పలుకుతూ జై రఘునాథ్ రెడ్డి అంటూ వైసీపీ శ్రేణులు నినాదించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికై తొలిసారిగా రాజంపేటకు విచ్చేసిన ఎమ్మెల్యే మేడా మల్లికార్జున సోదరుడు రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం లభించింది. రాజంపేట శివార్లోని ఉటుకూరు గ్రామం వద్ద నూతనంగా ఎన్నికైన రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డికి క్రెయిన్తో గజమాల వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం అభిమానుల భారీ ర్యాలీతో ఆయన అన్న అయిన ఎమ్మెల్యే మేడా గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ meda raghunatha reddy మీడియాతో మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆయన అన్నారు. మా అన్న ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సహాయ సహకారాల వల్ల నాకు ఈ పదవి లభించిందని, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి రాజంపేట సుందరీకరణకు, పారిశ్రామిక అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తామని రాజ్యసభ సభ్యుడు meda raghunatha reddy పేర్కొన్నారు. గత రెండు సంవత్సరాల ముందు రాజంపేటలో కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టును త్వరలో పునర్నిర్మించడానికి సన్నాహాలు జరుగుతాయని, అది కూడా ఎన్నికలు కాగానే రెండేళ్ల పాటు పనులతో పూర్తి స్థాయిలో పునర్నిర్మిస్తామని, ఇక్కడ ప్రజలకు తాగునీరు గాని సాగునీరు గాని ఇక మీద కష్టాలు ఉండబోవని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. రాజంపేటను అన్ని రంగాల్లో ముందుకు నడిపించి అభివృద్ధి పరచడానికి మెడికల్ కాలేజ్ స్థాపనకు త్వరలో సీఎంతో మాట్లాడి కృషి చేస్తానని రాజ్యసభ సభ్యుడు meda raghunatha reddy అన్నారు. సీఎం జగన్ బలపరిచిన రాజంపేట శాసనసభ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నకు బహుమతిగా ఇస్తామన్నారు. జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని రాజ్యసభ సభ్యుడు meda raghunatha reddy అన్నారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి ఆయన్ను జిల్లాలోని అత్యధిక మెజారిటీ విజేతగా నిలబెడతామని రాజ్యసభ సభ్యుడు meda raghunatha reddy అన్నారు. సీఎం జగనన్నతో రాజంపేట జిల్లా కేంద్రం గురించి మాట్లాడినప్పుడు జిల్లా కేంద్రం బదులు రాజంపేటకు కావాల్సిన అభివృద్ధిని సైతం పూర్తి స్థాయిలో పలు రకాల అభివృద్ధి పనులు చేస్తామని మాట ఇచ్చినట్లు తెలిపారు. గతంలో మా అన్న మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి శాసనసభ్యుడిగా రాజంపేటకు ఎనలేని కృషి చేశారని, అప్పుడు మేము పరోక్షంగా ఉన్నానని, ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోనికి వచ్చి రాజంపేటను అభివృద్ధి పదంలో నడిపించడానికి జగనన్న సహాయంతో నా సాయశక్తులకు కృషి చేస్తానని మరోమారు రాజంపేట ప్రజలకు భరోసా ఇచ్చారు.
అవకాశం ఇచ్చిన, రాజ్యసభ అవకాశం ఇచ్చిన మన ప్రీతమ ముఖ్యమంత్రి, మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారికి మొదట ధన్యవాదాలు. అలాగే మన రాజంపేట, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా మన ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. వీరందరి సహకారంతోనే అలా మా కుటుంబం, మా అన్న మేడా మల్లికార్జున రెడ్డి, ఆయన రాజకీయ ఆయన కష్టపడినందువల్లనే మాకు మేడా కుటుంబానికి గుర్తింపు రావడం కానీ, నాకు ఈరోజు ఈ పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటానికి కారణం కూడా ముఖ్యం ముఖ్యంగా మన మేడా మల్లికార్జున రెడ్డి గారే. మా కుటుంబం వల్ల, మన రాజంపేట ప్రజల వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. ఆయనకు కూడా మనసులో నేనంటే చాలా ఉంది. కానీ ఇన్ని రోజులకు అవకాశం ఇచ్చి వచ్చింది. ఇంతకుముందు కూడా అవకాశం వచ్చినా కూడా ఆయన ఈసారి లేదు, తప్పకుండా ఉండాలని అవకాశం ఇవ్వటము, సరే నేను కూడా సంతోషంగా స్వీకరించాను. ప్రజెంట్ ఉన్న పొజిషన్లో పార్టీని కాపాడుకోవాలి. అలాగే నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పార్టీ కోసం, జగనన్న కోసం నేను సర్వ శక్తులు పోరాడి మళ్ళా పార్టీ అధికారంలోకి రావాలి. ఇక్కడ ప్రకటించిన ఆకేపాటి అమరన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని జగనన్నను మరి మళ్ళా మంచి మెజార్టీతోటి సీఎం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కష్టపడి వర్క్ చేస్తాను. ఆయనకు కృతజ్ఞతగా రాజంపేట ఎమ్మెల్యేని గెలిపించుకొని జగనన్నకు thanks చెప్తాను.